Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. ఇవాళ మనం ఒక మంచి ప్యాసివ్ ఇన్కమ్ ఎలా జనరేట్ చేసుకోవాలి అనేది దాని గురించి మాట్లాడదాము. సో ఫస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే writerbay డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ ఉంది. ఈ వెబ్సైట్లో ఏంటంటే చాలామంది ఫ్రీలాన్సర్స్ అనేది ఇక్కడ అసోసియేట్ అవుతారు. ఇక్కడ సైన్ అప్ చేసుకొని వాళ్ళ అకౌంట్ని క్రియేట్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇక్కడ రైటర్స్ అంటే ఎలా అంటే ఇది ఒక స్పెసిఫిక్ నీష్ అనమాట. ఇంతకుముందు మీరు ఫైవర్ గురించి లేదా వేరే ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్ గురించి వినే ఉంటారు, కానీ ఈ రైటర్స్ బేలో ఏంటంటే ఓన్లీ మీకు రైటింగ్ వర్క్ అనేది ఇక్కడ మనకు ఎక్కువగా దొరుకుతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే లాస్ట్ థర్టీ డేస్ అంటే గత నెలలో వీళ్ళ దగ్గర టాప్ ఫైవ్ రైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంపాదించింది ఎలా ఎంత అంటే హైయెస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే two thousand nine eighty five dollars ఉండే, అంటే దాదాపుగా మన ఇండియన్ కరెన్సీలో లక్ష యాభై వేలు అనుకోవచ్చు. అంతేకాకుండా మీరు కూడా ఇక్కడ అసోసియేట్ అవ్వాలంటే ఎలా అవ్వాలి, ఇంకా వీళ్ళ దగ్గర ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇక్కడ మనం చూసుకుంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఎటువంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. కొన్ని వెబ్సైట్లో మీరు చూసి చెప్తూ ఉంటారు కామెంట్స్లో ఏంటంటే దీనికి నైన్టీన్ డాలర్స్ రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి, ట్వంటీ డాలర్స్ కట్టాలి అని. ఇందులో ఏంటంటే మీకు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు అనేది కట్టాల్సిన అవసరం లేదు. దాని తర్వాత మనకి ఇక్కడ వెరైటీ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. రైటింగ్ అనేది మీకు ఒక్క సబ్జెక్ట్కి చెందిన కాకుండా ప్రతి కేటగిరీలో ప్రతి అసైన్మెంట్ అనేది ఒక కొత్త అసైన్మెంట్లో ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే మీరు మీ వర్క్ లోడ్ని మీ ప్రకారంగా మీరు మేనేజ్ చేసుకోవచ్చు. ఇవాళ ఒక ప్రాజెక్ట్ వస్తే మరి ఇవాళ ఒక గంటలోనే దాన్ని కంప్లీట్ చేయాలి అని ఎలాంటి మీకు ప్రెషర్ అనేది ఉండదు. మీ ఫ్రీ టైంలో దాన్ని రాసుకుంటూ ఒక టైం ఫ్రేమ్ మీరు పెట్టుకొని దాని లోపల ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తే మీకు డబ్బులు అనేది ఇక్కడ వస్తుంది. దాని తర్వాత శాలరీ అంటే అదే మనం ఫ్రీలాన్స్ చేసిన దానికి మనకి ఏదైతే వాళ్ళు పేమెంట్ చేస్తారో ఇక్కడ వాళ్ళు దాన్ని శాలరీ అని కన్సిడర్ చేస్తున్నారు. సో ఆ శాలరీ అనేది కూడా మార్కెట్ని కంపే మార్కెట్తో కంపెటిటివ్గా ఉంటుంది. అంటే మార్కెట్లో మీకు ఎంత అయితే బయట ఇస్తున్నారో సేమ్ అంతే కూడా వీళ్ళు కూడా ఆఫర్ చేస్తున్నారు. అండ్ రాస్తూ రాస్తూ ఏంటంటే మీరు ఒక ఎక్స్పర్ట్ అయిపోతే మీకు పెద్ద పెద్ద ప్రోడక్ట్ ప్రాజెక్టులు ఇచ్చే అవకాశాలు కూడా ఇక్కడ ఉన్నాయని ఈ పాయింట్లో తెలియజేస్తున్నారు. దాని తర్వాత నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది మీరు ఇక్కడ ఫేస్ చేస్తే రైటర్ సపోర్ట్ టీమ్ అనేది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గా ఉంటారు. మీరు వాళ్ళతో చాట్ చేయవచ్చు లేదా ఈమెయిల్ మీద మాట్లాడవచ్చు. మీకు ఎటువంటి ఇష్యూస్ ఉంటే వాళ్ళు క్లారిఫై చేస్తారు. దాని తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే వాళ్ళు ఏం ఆఫర్ చేస్తారు అంటే full time part time earning opportunity ఉంది. అంతేకాకుండా ఫ్లెక్సిబుల్ వర్క్ షెడ్యూల్, మీరు ఎప్పుడు పని చేయాలనుకుంటే అప్పుడు పని చేసుకోవచ్చు. అండ్ కాన్ఫిడెన్షియాలిటీ ఉంటుంది, అంటే మీ ద్వారా మీరు రాసిన అన్ని స్క్రిప్ట్స్ లేదా కంటెంట్ కానీ అదంతా కూడా ఒక కాన్ఫిడెన్షియల్ అగ్రిమెంట్లో వాళ్ళు చూస్తారనమాట. దాని తర్వాత మరి రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఇక్కడ ఏం కావాలి అంటే మినిమం వచ్చేసి ఒక బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి. డిగ్రీ వచ్చేసి మరి ఏదైనా ఒక స్పెసిఫిక్ దాంట్లో ఉండాలంటే ఒకవేళ మీకు రైటింగ్లో ఏదైనా డిగ్రీ ఉంటే మంచిది, లేదంటే ఇక్కడ మనకు చాలా వేరే ఆహ్, కేటగిరీస్ ఉన్నాయన్నమాట. అడ్వర్టైజింగ్, అకౌంటింగ్, అకౌంటింగ్ అంటే బీకామ్ అనుకోండి. సో అలా చాలా ఉన్నాయి. బిజినెస్ ఉంది, మరి ఇంజనీరింగ్ వాళ్ళ కోసం కూడా ఇక్కడ కొన్ని డిగ్రీస్ ఉన్నాయి. మ్యాథమెటిక్స్ ఉంది, మేనేజ్మెంట్ ఉంది, మార్కెటింగ్ ఉంది. ఇందులో ఏ డిగ్రీ అయినా కూడా మీరు దీన్ని అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా మరి ఆహ్, మనం రాసే కంటెంట్ ఏ లాంగ్వేజ్లో ఉండాలి అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మీకు ప్రొఫిషియన్సీ అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది మీరు బాగా రాయగలగాలి. అందులో ఎటువంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ అనేది ఉండకూడదు, గ్రామటికల్ మిస్టేక్స్ కూడా ఉండకూడదు. అప్పుడు మీకు ఇది ఒక చాలా మంచి ఆహ్, ఒక ఆయుధంలో పనిచేస్తుంది అన్నమాట. తర్వాత మీ దగ్గర ఇంటర్నెట్ ఉండాలి. అంటే మీరు మొబైల్ డేటా వాడతారా లేదా ఇంట్లో వైఫై వాడతారా అది మీ ఇష్టం, కానీ ఇంటర్నెట్ అనేది ఉండాలి. దాని తర్వాత మీ దగ్గర ఒక ల్యాప్టాప్ లేదా ఒక సిస్టమ్ అనేది ఉండాలి. అందులో నుంచి మీరు ఈ పనులు అన్నీ కూడా చేయగలుగుతారనమాట. సో ఇది ఈ వెబ్సైట్ ద్వారా మనం ఇవాళ చూసింది. అంతేకాకుండా మీరు ఒక్కసారి ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసి చేసుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటల్లో మీకు ఇటువంటి ఒక టెన్ జాబ్స్ అనేది కనపడుతుంది. అదేంటి అంటే కెమిస్ట్రీకి సంబంధించిన ట్వంటీ పేజెస్ రాయండి, లేదా అడ్వర్టైజింగ్కి సంబంధించిన ట్వంటీ పేజెస్ రాయండి. అలా డిఫరెంట్ సెగ్మెంట్స్లో మీకు జాబ్స్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న ఇరవై నాలుగు గంటల లోపు ఉన్నాయి. సో తప్పకుండా ఈ వెబ్సైట్ని ఒకసారి చెక్ చేయండి. అలాగే మీ చుట్టుపక్కల, మీ రిలేటివ్స్లో, మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇలాంటి ఒక వెబ్సైట్ అనేది పనికొస్తుందని మీరు అనుకుంటే తప్పకుండా వాళ్ళతో షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you.